Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చాలా టేస్టీగా తయారు చేసుకుని cupcakes ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇలా కనుక ప్రిపేర్ చేసి మీ పిల్లలకి ఇచ్చారంటే ఇంకా బయట బేకరీలలో cupcakes కొనమని అస్సలు అడగరండి. అంత టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు వీటిని ఇంట్లోనే. అంతేకాదండి, వీటిని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి ఈరోజు మన ఛానల్లో. ముందుగా ఈ కప్ కేక్స్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, వీటి ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. వీటిని తయారు చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్ని ముందుగా తీసుకొని మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు పంచదారని వేసుకోవాలి. అలాగే పంచదారని వేసుకున్న తర్వాత దానిపై మూతను పెట్టుకొని మెత్తడి పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దానిలోకి హాఫ్ కప్పు ఆయిల్ని కూడా వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు పెరుగును కూడా వేసుకొని మరొకసారి మూత పెట్టుకొని ఫోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ బ్యాటర్ను ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఈ విధంగా బౌల్లోకి వేసుకున్న తర్వాత దానిలోకి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు మైదా పిండిని వేసుకోవాలి. తర్వాత దానిలోకి one spoon baking powder, one spoon baking soda, కొంచెం వెనిలా ఎసెన్స్ను వేసుకోవాలి. అలాగే కొంచెం వెనిగర్ని కూడా వేసుకొని కొంచెం కొంచెం పాలును వేసుకుంటూ విస్కర్తో దానిని బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపించిన విధంగా దానిని బాగా మిక్స్ చేసుకొని బ్యాటర్ని ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత దానిలోకి కొన్ని టూటీ ఫ్రూటీలను వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న మిశ్రమాన్ని కొన్ని కప్ కేక్ మౌల్స్ని తీసుకొని వాటిల్లోకి ఒక స్పూన్తో కొంచెం కొంచెం వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఈ మౌల్స్ లేకపోతే టీ కప్స్ ఉంటాయి కదండి, వాటిల్లో వేసుకున్నా కూడా బాగా వస్తాయి. ఇలా అన్నింటిల్లో వేసుకోవాలి. నేనైతే మిగిలిన దానిని టీ కప్స్లో కూడా వేసుకున్నానండి, చూడండి. అయితే అన్నిటికి గీ అప్లై చేసుకొని వేసుకోవాలండి. ఇలా అన్నింటిల్లో వేసుకున్న తర్వాత వాటిపై కొన్ని స్ప్రింకింగ్ బాల్స్ని డెకరేషన్ కోసం వేసుకోవాలి. ఇలాగా వీడియోలో చూపించిన విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి అన్నింటినీ కూడా. ఇలా తయారు చేసుకున్న వాటిని స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని స్టాండ్ని పెట్టుకొని దానిలో ఒక ప్లేట్ని పెట్టుకొని ఆ ప్లేటుపై మనం తయారు చేసుకున్న కప్ కేక్ మౌల్స్ను వన్ బై వన్ పెట్టుకోవాలి.
చూసారు కదండి, ఇలా రెడీ చేసుకోవాలి. అలాగే టీ కప్స్లో వేసుకున్నాం కదా, వాటిని కూడా వేరొక ప్యాన్లో పెట్టుకొని మూత పెట్టుకొని రెండింటిని కూడా మీడియం ఫ్లేమ్లో పదిహేను నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత టూత్ పిక్తో చెక్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా cupcakes అనేవి రెడీ అవుతాయి. అవి పూర్తిగా చల్లారిన తర్వాత వాటిని బయటికి తీసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వన్ బై వన్ మనకి ఈజీగా మౌల్స్ నుంచి సెపరేట్ అయిపోతాయండి. చూసారా ఎంత ఈజీగా వచ్చాయో? చాలా బాగా వస్తాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. తర్వాత వీటిని వన్ బై వన్ మౌల్స్ నుంచి సెపరేట్ తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నింటినీ కూడా ఇదే ప్రాసెస్లో తయారు చేసుకోవాలండి. చూసారా ఎంత ఈజీగా వస్తున్నాయో? ఇలా అన్నింటినీ కూడా మౌల్స్ నుంచి సెపరేట్ చేసుకోవాలి. అలాగే టీ కప్స్లో వేసాం కదండి, వాటి నుంచి కూడా కప్ కేక్స్ను బయటికి తీసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకుని బేకరీ స్టైల్లో cupcakes ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా తయారు చేసుకునే cupcakes రెడీ. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒక్కసారి తయారు చేసుకొని టేస్ట్ చేయండి.